ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తుంది అయితే చెనక్కాయ తోట. గతంలో అయితే వ్యవసాయం అయితే వేసాము. ఇలా ఎండాకాలం ఫీల్డ్ ఖాళీ ఉంచితే ఏం లాభం అని ఇలా చెనక్కాయ తోట వేయడం జరిగింది. మూడు మళ్ళకైతే కింటా అయితే పెట్టడం జరిగింది. మొత్తం ఫీల్డ్ వచ్చేసి రెండు ఎకరాలు. రెండు ఎకరాలలో ఇలా చెనక్కాయ తోట వేయడం జరిగింది. రెండు రోజులకు ఒకసారి తడి అయితే వేస్తూనే ఉంటాము ఈ మూడు మళ్ళకైతే.
రెండు
నిన్ననే దుక్కు మందు ఏరియా చల్లినాము. ఒక మడికి అయితే నీళ్లు సరిపోలేదని ఆ మడికి అలా నీళ్లు పెట్టేసి దానికి కూడా ఏరియా దుక్కు మందు చల్లాలి. ఇంకా మూడు కనిపిస్తున్నాయి. మూడు మళ్ళల్లో అయితే చెనక్కాయ తోట వేయడం జరిగింది.
చెన
చెనక్కాయ చెట్లు కూడా కొంచెం దూరం దూరంగా కనిపిస్తూనే ఉంది. అవి చిన్నగా ఉండడం వల్ల అట్ట కనపడుతున్నాయి అనుకుంటా. కొంచెం పెద్ద అయిన తర్వాత అయితే గుబురు గుబురుగా వస్తూనే ఉంటాయి. మీకు కనపడుతున్న పైపుతోనైతే ఆ మూడు మళ్ళకైతే రెండు రోజులకు ఒకసారి నీళ్లు పెడుతూనే ఉంటాము.
గతం
గతంలో ఒకసారి అయితే చెనక్కాయ తోట పెట్టాము, కానీ మళ్ళీ ఒకసారి ట్రై చేద్దామని ఈసారి కూడా వేసాము. మార్కెట్ లో వచ్చేసి కింట అయితే పదకొండు వేలు పన్నెండు వేలు అయితే నడుస్తూనే ఉంది. చెనక్కాయలు తెచ్చేసి ఆ మూడు మళ్ళల్లో అయితే పెట్టడం జరిగింది. అక్కడక్కడైతే ఇప్పుడే పూతకైతే వచ్చింది. కొన్ని చెట్లు అసలు అయితే పూతే పోయలేదు. ఇంకా ఎప్పుడైతే చేతికి వస్తుందో తెలియదు. నా అభిప్రాయం ఏంటంటే రైతులు ఎండాకాలం రాగానే పంటనైతే వదిలేసిపోతూ ఉంటారు. అలా కూరగాయలు చెనక్కాయలు పెడితే మంచి పండిద్దని నేను కోరుకుంటున్నాను. మేము రోజు పనుకునే గుడిసె అయితే ఇదే. ఈ గుడిసె అయితే మేము కొంచెం నీడ కోసం అయితే వేసుకోవడం జరిగింది. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మళ్ళీ ఎన్నో చేస్తూనే ఉంటాను.
ఛానల్.
ఛానల్ పేరు వచ్చేసి gv facts. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.